MCTV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రైతులు దరఖాస్తు చేసుకున్న వెంటనే రెవెన్యూ అధికారులు వారి సమస్యలను వెంటనే పరిష్కరించండి. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశం. madanapalle రూరల్ మండలం బీకేపల్లె నందు జరిగిన రెవెన్యూ సదస్సులో పాల్గొని ప్రసంగించిన ఎమ్మెల్యే. ఆలయాల పరిరక్షణకు దేవాలయాలను ప్రభుత్వం కబంధ హస్తాల నుండి విముక్తి చేయడానికి చేపట్టిన హైందవ శంఖారావ మహాసభను జయప్రదం చేయండి. ఆర్ఎస్ఎస్ రాష్ట్ర సహా కుటుంబ ప్రబోధక్ ప్రభాకర్ రాజు పిలుపు. రైతుల దరఖాస్తు చేసుకున్న వెంటనే రెవెన్యూ అధికారులు వారి సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్పష్టం చేశారు. నేడు madanapalle రూరల్ మండలం బీకేపల్లె నందు రెవెన్యూ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం అరాచక పాలన సాగించిందన్నారు. సర్వేలు నిర్వహించి ప్రభుత్వ, ప్రైవేటు భూములను ఇష్టారాజ్యంగా వారి నాయకులకు దోచిపెట్టిందని ఆరోపించారు. చివరకు వారి అరాచకం ఎలా ఉంది అంటే పట్టాదారు పాస్ పుస్తకాలపై జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకునే వరకు తెగించారని విమర్శించారు. ప్రజలు వారు చేసిన అరాచకాలకు విసుగు చెంది ఇంటికి సాగనంపారని ఎద్దేవా చేశారు. రెవెన్యూ సంబంధిత సమస్యల పరిష్కారానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు.
ఇంకోటి నా హౌస్ ట్యాక్స్ చాలా ప్రాబ్లం ఉన్నాయి. నాకు కొందరు కొనుక్కొని కట్టుకున్నారు, అవి చాలా ఇబ్బంది ఉంది. హౌస్ ట్యాక్స్లు అందరూ అడుగుతున్నారు.
మాట్లాడుతున్నా.
చాలా నిలబడుకో ఒక చోట కూడా.
మీ ముందుకు రావడం జరిగింది. ఈ పరిపాలన పూర్తి స్థాయిగా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యల పట్ల బాధ్యతగా రెవెన్యూ సదస్సులు పెట్టడం జరిగింది. ఈ రెవెన్యూ సదస్సులో మీ భూమికి సంబంధించిన సమస్యలు ఏమున్నాయో అవి కాకుండా మీవి ఇంకా ఏమన్నా ఇక్కడ సమస్యలు ఉంటే తప్పకుండా మీరు అధికారుల దృష్టికి తెస్తే ఇప్పుడే తక్షణం పరిష్కారం చేసేవి ఏవే ఉన్నాయో అన్నీ పరిష్కారం చేస్తారు. ఒకవేళ తక్షణం పరిష్కారం కానివి ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్ చేసి ఒక పరిధి పెట్టుకుని ఆ పరిధి లోపల మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తారు.
మీరు దయచేసి మీ ఏ ఏ సమస్యలు ఉన్నాయో దయచేసి తెలపాలని చెప్పుకోవడం అయినది. ఎట్టి పరిస్థితిలో ఈరోజు దాదాపు ఇంకొక 4 కోట్ల రూపాయలతో madanapalle టౌన్ అభివృద్ధి కోసం ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాము. తప్పకుండా madanapalle పట్టణ అభివృద్ధికే ముఖ్యంగా దానికే ప్రాధాన్యత ఇస్తూ తక్షణం ఉన్న సమస్యలన్నీ పరిష్కారం చేసి సకాలంలో ఒక మంచి పరిపాలన అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకున్నారు. మీరు ఒకవేళ అది సకాలంలో తక్షణం మీరు కానీ మీరు ఏడన్నా డబ్బులు ఇచ్చి ఎవరైనా దగ్గర కొనుక్కొని ఆ అగ్రిమెంట్లు పెట్టుకోనో అవి పెట్టుకోనో మీరు ఇల్లులు కట్టుకోవాలంటే అది జరగదు. మీరు ఒకటే ఒక మాట ఉండాలా, హౌసింగ్ లేని వాళ్లకు 23, 24, 25, 26 5 రోజులు, 4 నుంచి 5 రోజులు టౌన్లో 35 వార్డులకు గాను ఇల్లు లేని వాళ్ళు, పెన్షన్ రాని వాళ్ళు, రేషన్ కార్డు లేని వాళ్ళు తమ తమ అర్జీలు రెడీ చేసుకోవాలా. ఈరోజే నేను మున్సిపాలిటీ నుంచి ఎక్కడెక్కడ ప్రోగ్రాం పెడతాను, 23, 24, 25, 26 ఈ 4 రోజులు madanapalle పట్టణంలోనే తిరుగుతాను నేను. అవన్నీ దానిపైన తిరగడానికి కారణం ఏమంటే ఇల్లు లేని వాళ్ళ అర్జీలు, పెన్షన్ రాని వాళ్ళ అర్జీలు, అదేవిధంగా రేషన్ కార్డు లేని వాళ్ళ అర్జీలు, ఇవి అన్నీ తీసుకొని మీరు మీ మీ వార్డుల్లో పెట్టే కార్యక్రమాల్లో మీరు అందరూ హాజరైతే తప్పకుండా అర్హులు ఉండే వాళ్ళందరికీ ఇచ్చేటట్టుగా చూస్తాం. అది ఒక గవర్నమెంట్ ప్రోగ్రామ్ అన్నమాట. ఇక్కడ బీకేపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ పేద ప్రజలు. మీరు ఆ రోజు హౌసింగ్ స్కీమ్లో మీకు మేము ఇల్లు ఇవ్వడం జరిగింది. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే ఇవన్నీ ఇచ్చాను. ఇదే కాకుండా దీంట్లో వాటర్ సప్లై లేదు, వాటర్ సప్లై ఇచ్చాను. ఇక్కడ నుంచి 17 బోర్లు ఉంటే ఆ 17 బోర్ల ద్వారా madanapalle టౌన్కి నీళ్ళు ఇచ్చాము. ఇదే కాకుండా ఇక్కడ లైటింగ్ లేదంటే లైటింగ్ ఇచ్చాము, మంచినీరు ఇచ్చాము, రోడ్లు ఇచ్చాము. ఆ రోజు నేను వేసిన రోడ్లు మాత్రమే ఇక్కడ అభివృద్ధిలో ఉన్నాయి. నేను ఇచ్చిన కాలువలే ఉన్నాయి. నేను కమ్యూనిటీ పర్పస్కి స్కూల్ కోసం ఒక ల్యాండ్ వదిలిన అదే ఉంది. ఇది కాకుండా ఇంకా ఏమైనా ఏ మాత్రం అభివృద్ధి అనేది జరగలేదు. ఆ రోజు ఇది ఏదైతే మెయిన్ రోడ్ నేను ఇచ్చిన రోడే ఇది. మీకు ఏ మాత్రం ఏ నాయకులు వచ్చి పలకలేదు. 10 సంవత్సరాల్లో మీరు ఎక్కడుండారో, మీ అవసరాలు ఏమున్నాయి, మీకు ఏదైనా అవసరం ఉందా, మీ దగ్గరకు వచ్చి మాట్లాడిన నాదుడు లేడు. ఇంకా మీరు ఎక్కడెక్కడ ప్లాట్లు వదిలేశారో ఆ ప్లాట్లన్నీ కబ్జాలు చేసేసి అమ్మేసిన చరిత్ర గత ప్రభుత్వంది. ఇవే కాకుండా సీఎంఆర్ఎఫ్ నిన్న కూడా 20 లక్షల రూపాయలు దాదాపు ప్రజలకు, పేద ప్రజలు ఎవరైతే హాస్పిటల్లో డబ్బులు ఖర్చు పెట్టుకొని తెచ్చారో వాళ్ళకందరికీ ఇప్పించడం జరిగింది. ఇప్పుడు మీ దగ్గర ఇంకా ఏమన్నా మీరు హాస్పిటల్లో ఏమన్నా అవసరాలు పోయి ఏమైనా వైద్యరీత్యా ఏదైనా మీరు ఖర్చు పెట్టింటే ఆ బిల్లులు తీసుకొని వస్తే తప్పకుండా నేను CMRF ద్వారా మీకు రావాల్సిన డబ్బుల్లో దాదాపు 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టింటే 60,000 రూపాయలు, 10 లక్షలు పెట్టింటే 6 లక్షల వరకు మళ్ళా మీకు తిరిగి రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇప్పిస్తానని చెప్పి తెలియజేస్తూ, మీరందరూ ఇంకా బాధ్యతగా ఉండి మీ సమస్యలు తెలపండి. రేపు మీరు ఎక్కడ వీళ్ళు వాళ్ళ దగ్గర ప్లాట్లు కొని మోసపోవద్దండి. దయచేసి బాధ్యతగా ఉండాలని చెప్పి మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ.
రజకులకు ఒక ఎకరా భూమి కేటాయించిన ఆన్లైన్ చేసి వారిని ఎమ్మెల్యే షాజహాన్ బాషా రెవెన్యూ అధికారులను ఆదేశించారు. నేడు madanapalle పట్టణంలో బీకేపల్లె నందు రజకుల సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, రజక సంఘ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రజకులు మాట్లాడుతూ తాము బట్టలు ఉతికేందుకు స్థలం లేదని, ఉన్న స్థలాన్ని కబ్జా చేసేందుకు కొందరు ప్రయత్నం చేస్తున్నారని ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడం జరిగిందన్నారు. ఆయన సానుకూలంగా స్పందించారన్నారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ రజకుల భూ సమస్యపై గత పాలకులు ఎవరూ పట్టించుకోలేదన్నారు. తన దృష్టికి సమస్య వచ్చిన వెంటనే సంబంధిత రెవెన్యూ అధికారులకు రజకులకు ఒక ఎకరా భూమి కేటాయించి ఆన్లైన్ చేసి ఇవ్వాలని ఆదేశించడం జరిగిందన్నారు. ఎవరైనా ఆక్రమించి ఉంటే వెంటనే ఆక్రమణలను తొలగించాలన్నారు.
ఎట్లా ఇది మళ్ళీ రేపు ఏమైనా కబ్జా చేస్తారు, ఇవి ఇచ్చేసేయండి. ప్రపోజల్ రెడీ చేసి వీళ్ళకు డిమార్క్ చేయండి ల్యాండ్. దీని ప్రకారము ఎక్కడ ఇట్లాంటి సర్వేర్ గారు ప్రకారము ఇప్పుడే సర్వే చేసి డిమార్క్ చేసి ఇచ్చేసేయండి. ఇప్పుడే చేస్తారు, ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండండి. గత 6 సంవత్సరాల నుంచి మా రజకులకు స్థలాలు ఇస్తాము, మీరు ఈడే కట్టుకోండి, లేదా ఈడే బట్టలు ఆరేదానికి మీకు మొత్తం చేసిస్తామని చెప్పి మాటలు చెప్పారు పోయిన ప్రభుత్వం. మళ్ళీ ఈ భూమి కూడా కబ్జా చేసేదానికి ట్రై చేశారంట. వీళ్ళు ఏదో విధంగా కష్టపడి కాపాడుకున్నారు. ఇప్పుడు పెండింగ్ ఉన్న ఫైల్కి తక్షణం రెవెన్యూ అధికారుల ద్వారా 1 ఎకరా భూమి 2 సంఘాలకు, రజక సంఘాలకు ఈ రోజుకి ఈ రోజే ఏమి తహసీల్ మన సర్వేయర్ గారికి అందరికీ చెప్పడం జరిగింది. ఈ రోజుకి ఈ రోజు కొలతలేసి వాళ్లకు భూమి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది.
జై జహాన్న, జై అన్న నాయకత్వం, అన్న నాయకత్వం, అన్న నాయకత్వం.
ఇప్పుడు ఈరోజే కొలతలేసి పొజిషన్ ఇవ్వడం జరుగుతుంది. రేపటి నుంచి యథావిధిగా వాళ్ళు వాళ్ళ పని చేయొచ్చు. ఇక్కడ ఒక బోర్ కూడా ఉంది. నేను మున్సిపల్ శాఖ వారికి ఇప్పుడే చెప్తాను. ఆ బోర్ చెక్ చేసి ఫీజిబిలిటీ చెక్ చేసి తక్షణం మోటార్ బిగించి దాంట్లో కూడా నీళ్ళు ఇచ్చేటట్టు చూస్తామని తెలియజేస్తాం.
ఈరోజు మన శాసనసభ గారు, ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో రజకులకందరికీ 5 ఏళ్లుగా వీళ్ళు వైసీపీ వాళ్ళు మోసం చేస్తూ ఉంటే కూడా మాకు అన్న నేనున్నా మీకు అండగా ఉండానని వచ్చి ఈరోజు తక్షణం అప్పటికప్పుడు కొలతలేసి ఉన్నారు. మా బట్టలు ఆరేసుకునేదానికి ఇబ్బందులుగా ఉన్నాయి. ఇక్కడ తావు కబ్జాలు చేస్తారు, మాకు అర్జెంటుగా ఇవ్వకపోతే అని అన్నకు అడిగితే అప్పటికప్పుడు తక్షణం వాళ్ళకి పిలిచి భిన్నా చేసేయండి, వీళ్ళకి ఇబ్బందులు వస్తాయి అని చెప్పి కోరుకుంటున్నాము.
మన దోబిఘాట్కు ఇచ్చేసిన మన ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. గత ప్రభుత్వంలోన సుమారుగా మేము 20 సంవత్సరాల నుంచి ఇక్కడ దోబిఘాట్లోనే బట్టలు ఉతుక్కుంటున్నాము. కనీసం సౌకర్యాలు లేక చాలా ఇబ్బందులు పడుతుంటే ముందు మన ప్రభుత్వంలో మనకు శాంక్షన్ చేసినారు. కానీ మన అధికారం కోల్పోయిన తర్వాత మాకు అక్కడ సౌకర్యాలు నిలుపుదల చేసినారు. ఇప్పుడు కూడా స్థలాన్ని కబ్జా చేయాలని చెప్పి నేను ప్రయత్నాలు చేస్తుంటే దానికోసం మేము మన ఎమ్మెల్యే గారిని సహకారంతో ఈ రోజు ఇక్కడ పిలిపించుకొని మన బీసీలకు అండగా ఉంటారు అని చెప్పని దానికి నిదర్శనంగా ఈ రోజు అన్న ముందుంటారంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పటికైనా పార్టీకి, తెలుగుదేశం పార్టీకి బీసీలు అండగా ఉండారనే దానికి నిదర్శనం అని చెప్పి మన అన్నగారు తెలియజేస్తూ, ముఖ్యంగా మన దోబిఘాటుకు ఇక్కడ ఇచ్చేసి సందర్శించి మాకు వెంటనే తక్షణము ఇక్కడ ఈ మరమ్మతులకు రెడీ చేయడానికి అధికారులకు నిర్దేశించిన దానికి ప్రత్యేకంగా మాకు రజకుల తరఫున, బీసీల తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ జై తెలుగుదేశం.
దేవాలయాల పరిరక్షణకు దేవాలయాలను ప్రభుత్వం కబంధ హస్తాల నుండి విముక్తి చేయడానికి చేపట్టిన హైందవ శంఖారావ మహాసభను జయప్రదం చేయాలని ఆర్ఎస్ఎస్ రాష్ట్ర సహా కుటుంబ ప్రబోధక్ ప్రభాకర్ రాజు పిలుపునిచ్చారు. నేడు madanapalle పట్టణంలోని రామాలయం నందు హైందవ శంఖారావ మహాసభ సన్నాహక సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ జిల్లా కార్యదర్శి భానుప్రకాష్, విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైందవ ధర్మాన్ని కాపాడేందుకు ప్రతి ఒక్క హిందువు ముందుకు రావాలన్నారు. ఆలయాల పరిరక్షణ ప్రతి ఒక్క కుటుంబం నుండి ఒక హిందువు పాల్గొని విజయవాడ నందు జరిగిన 5వ తేదీన జరిగే హైందవ శంఖారావ మహాసభను జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు.
పాడుతాను, మీరందరూ కూడా అనుసరించాలి. కొంచెం బాగా గట్టిగా. రండి కదలి రండి హిందువులారా, కదలి రండి కదలి రండి హిందువులారా, బంధువులారా, దేవాలయ రక్షణే, దేవాలయ రక్షణే మన. కదలి రండి కదలి రండి హిందువులారా. ఒక గుడిలో రాము మన అందరి కర్తవ్యం, ప్రతి వ్యక్తి చేయాల్సినటువంటి కర్తవ్యం. మళ్ళీ ఈ జన్మలో ఇటువంటి అవకాశం రావచ్చు. కనీసం రాని హిందువులు ఈ మిశ్రమ దానికి మద్దతు తెలపాలి. అనేక చోట్ల దొరకవు. పైగా జనవరి 3, 4, 5 తారీఖుల్లో శబరిమల పీక్ దొరకవు. కాబట్టి బస్సులు మాట్లాడుకోవాలి, దానికి అయ్యే ఖర్చు ఇప్పుడే ఇవ్వాలి. కొన్ని చోట్ల. జై శ్రీరామ్. 2025వ సంవత్సరం జనవరి నెల 5వ తేదీ విజయవాడలో జరగనున్నటువంటి హైందవ శంఖారావం సభకు లక్షలాదిగా హిందువులు తరలి రావాలని ఈరోజు madanapalle లో సన్నాహక సమావేశం జరిగింది. దీని ఉద్దేశం ఏమిటంటే హిందువులలో ఐకమత్యం నిర్మాణం చేయాలి, హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించాలి, హిందూ దేవాలయాల్లో ఉన్నటువంటి అన్య మతస్థులను తొలగించాలి, హిందూ దేవాలయాలకు ఉన్నటువంటి మాన్యాలు ఆస్తులను కూడా పరిరక్షించాలి, ప్రభుత్వ అధీనం నుండి హిందూ దేవాలయాలను విముక్తి చేసి హిందూ ధార్మిక సంస్థలకు అప్పగించాలి. ఆ విధంగా హిందువుల్లో ఒక చైతన్యం తీసుకురావడం కోసం ఈ మహాసభను ఏర్పాటు చేస్తున్నారు. లక్షలాది మంది ఆ రోజు అక్కడ హిందువులందరూ కూడా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో జరగనుంది. కాబట్టి రాష్ట్రం నలుమూలల నుండి కూడా హిందూ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ హిందూ శంఖారావం సభను విజయవంతం చేసి హిందువుల్లో ఉన్నటువంటి సంఘటిత శక్తిని, ఐకమత్యాన్ని మరోసారి నిరూపించుకొని హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృతిని, హిందూ దేవాలయాలను కాపాడుకోవడం కోసం ప్రతి హిందువు దీంట్లో పాల్గొనవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
విశ్వశాంతి కోసం ప్రతి సంవత్సరం శబరిమలకు పాదయాత్ర చేస్తున్నామని కరెంటు గురుస్వామి తెలిపారు. madanapalle నుండి కరెంటు గురుస్వామి ఆధ్వర్యంలో 100 మందికి పైగా అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్న భక్తులు శబరిమలకు పాదయాత్ర ప్రారంభించారు. గత 25 సంవత్సరాలుగా ప్రతి ఏడాది పాదయాత్ర చేపడుతున్నట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాదయాత్రగా వెళ్లి అయ్యప్ప స్వామిని దర్శించుకుని విశ్వశాంతి కోసం మొక్కులు చెల్లించుకోనున్నట్లుగా చెప్పారు.
ఓం స్వామి, ఓం స్వామి, ఓం స్వామి, ఓం హరిహర సుతానంద చిత్తనయ్యనయ్యప్ప. స్వామి, అయ్యప్ప స్వాములకు నాదొక విన్నపము. నా పేరు వచ్చి కరెంటు స్వామి అంటారు స్వామి. నా పేరు ఎవరికి తెలియదు, కానీ కరెంట్ స్వామి కరెంట్ ఆఫీసులో పనిచేస్తున్నాను కాబట్టి కరెంట్ స్వామి అని పేరు పడిపోయింది స్వామి. నేను 1980 నుంచి శబరిమలకు పోతున్నాను స్వామి. 1980 కన్యస్వామిగా బయలుదేరి మా గురుస్వామి వచ్చి పేనాల స్వామి నాకు ఇరుముడు కట్టించి ఆయన వెంబడి శబరిమల యాత్ర చేసినాం స్వామి. తర్వాత అంటే మామూలుగా ప్రతి సంవత్సరం పోతున్నాను స్వామి. కానీ 1995 నుంచి నేను శబరిమల యాత్రకు madanapalle నుంచి నడిచిపోవాలని కోరిక వచ్చింది స్వామి. అప్పుడు నేను కరెంట్ ఆఫీస్లో పనిచేస్తున్నాను కాబట్టి 2 నెలలు లీవ్ పెట్టేసి 2 నెలలు లీవ్ పెట్టేసి ఒక నెల పోవడానికి జరిగిపోతుంది, నడిచిపోయేదానికి ఒక నెల రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను స్వామి. నేను అంతా పేపర్ మూలకంగా అందరికీ ప్రకటించినాను స్వామి. ఈ మాదిరి శబరిమలకి madanapalle నుంచి నడిచిపోతామనేసి పేపర్ మూలకంగా మా అందరికీ చెప్పినాం స్వామి. కానీ అందరూ ఏం చేసినారంటే ఒక 500 మంది మేము వస్తాం స్వామి వెంబడి, మరి శబరిమలకి పోతామని చెప్పినారు స్వామి. లాస్ట్లో ఇంకా 1 మంత్ ఉందనగా 100 మంది మిగిలినారు స్వామి. ఇంకా 15 రోజులు ఉందనగా 10 మంది మిగిలినారు స్వామి. రేపు బయలుదేరాలంటే ఒక్కరు కూడా లేరు స్వామి. అప్పుడు నేనేం చేసినా అంటే అప్పటికే నాకు 15-16 ఏండ్లు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి, రూట్ తెలుసు, భాష తెలుసు కాబట్టి నేను ఎట్లయినా మేనేజ్ చేసుకోగలను, ఎట్లయినా పోగలను, నా కోరిక ఉంది, సంకల్పం చేసినాను, అయ్యప్ప పైన ఎక్కువ నమ్మకం ఉంది కాబట్టి నేను బయలుదేరిపోతాననేసి నా నమ్మకంతో నేను ఒక్కడే బయలుదేరదాం అనుకున్నాను స్వామి. కానీ అర్ధరాత్రి ఒక స్వామి వచ్చేసి, ఆ స్వామి వచ్చి సుబ్రహ్మణ్య స్వామి గుడిలో పూజారి స్వామి వచ్చి, స్వామి నాన్న అమ్మ చెప్పినారు కరెంట్ స్వామితో పోతానని చెప్పేసి మాట ఇచ్చేసి నువ్వు ఈ రోజు నిలిచిపోతే ఆ స్వామికి ప్రాబ్లం కదా, ఇట్లా చేయకూడదు అనేసి వాళ్ళ అమ్మ నాన్న అరిస్తే ఆ స్వామి రామ్మూర్తి స్వామి మా ఇంటికి వచ్చి 12 గంటలప్పుడు తలుపు తట్టి, కరెంట్ స్వామి నేను వస్తాను స్వామి, శబరిమలకు నడిచిపోదామనేసి వచ్చినాడు స్వామి. మేమిద్దరూ కలిసి పెనాల స్వామికి చెప్పినాము. పెనాల స్వామి మాకు తెల్లారి 4 గంటలకే ఇరుముడు కట్టించినాడు స్వామి. ఇరుముడు కట్టించి రామ్మూర్తి స్వామి నేను ఒక నెల ప్రయాణం చేసినాం స్వామి. madanapalle నుంచి శబరిమలకి పోతూ ఒక నెల ప్రయాణం చేసినాం స్వామి. రోజుకు 15-20 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు ఆ మాదిరి నడిచినాము. కృష్ణగిరి దాటిన తర్వాత ఆ స్వామికి చాలా ప్రాబ్లం వచ్చేసింది స్వామి. ప్రాబ్లం వచ్చిన తర్వాత ఏం స్వామి ఎట్లా అంటే, సరే డాక్టర్ దగ్గరికి పోదాం స్వామి ఏం చెప్తాడని చెప్పేసి డాక్టర్ కావేరీపట్నంలో ధర్మపురి కావేరీపట్నంలో డాక్టర్ దగ్గరికి పోయినాం స్వామి. డాక్టర్ చెప్పినాడు, స్వామి మీరు చెప్పులు వేసుకోలేదు, శబరిమల యాత్ర చేస్తున్నారు, ఇరుముడు ఎత్తుకొని పోతున్నారు, చాలా ప్రాబ్లం వస్తుంది స్వామి, ఇప్పటికే చాలా ప్రాబ్లం వచ్చింది మీకు, మీరు పోయేదానికి లేదు అని డాక్టర్ చెప్పినాడు. ఏం చేయలేదు స్వామి అంటే, పోయేదానికి లేదు స్వామి, మీరు బస్సులో వెళ్ళిపోండి అని చెప్పినాడు. కానీ రాముడు స్వామిని అడిగినాను, ఎట్లా చేస్తాం స్వామి, నీకు హై టెంపరేచరు, ఫీవరు, మళ్ళీ వచ్చి బాడీ పెయిన్స్, హెడ్ఏక్ అన్నీ ఉన్నాయి, ఎట్లా చేసేస్తామంటే ఎట్లయితే అట్లా కానీ లేదు నడుస్తాం స్వామి అన్నాడు. ఆ స్వామి ధైర్యంగా నా వెంబడి వచ్చినాడు. నడిచినాము. నల్లంపల్లి వచ్చే లోపల ఆ స్వామి కంప్లీట్గా జ్వరము అన్నీ క్యూర్ అయిపోయింది స్వామి. ఆ నల్లంపల్లి పోయే లోపల నాకు high temperature plus body pains, headache అన్నీ వచ్చి చాలా ప్రాబ్లం వచ్చింది స్వామి. ఆ స్వామి అడిగినాడు, స్వామి నాకు ఫస్ట్లో ఈ మాదిరి జరిగింది, మీకు ఇట్లా వచ్చింది, ఇప్పుడు ఎట్లా చేస్తాం స్వామి అంటే ధైర్యంగా చెప్పేసినాడు స్వామి, మనం ఏమైనా పర్వాలేదు, అయ్యప్ప దర్శనం అయ్యేంత వరకు మనం నిలపకూడదు, మన కోరిక మన సంకల్పము నెరవేరాల స్వామి అని చెప్పేసినాడు. అందువల్ల ఇద్దరు బయలుదేరి తొప్పూరు ఘాటు పైన ఒక నెల నడిచినాం స్వామి. నడిచిన తర్వాత శబరిమల పోయి అయ్యప్ప దర్శనం చేసుకున్నాము. అయ్యప్ప దర్శనం చేసుకున్న తర్వాత అక్కడనే 4-5 రోజులు ఉండి జ్యోతి దర్శనం చేసుకొని బయలుదేరి ఇంటికి వచ్చినాము స్వామి. ఇది విషయము. ఈరోజు స్వాములకు ఏమీ ఇబ్బంది కలగకూడదు. నా మాదిరి నేను ఇంత ఇబ్బంది పడినాను, నేను ఇంత కష్టపడినాను, కానీ ఇంక మీదట స్వాములు కొంతమందిని పిలుచుకోవాలనేసి 1975 నుంచి ట్రై చేసినాను స్వామి. తర్వాత 76లో నా వెంబడి చిన్నరాజ స్వామి అనే ఒక స్వామి సంకల్పం చేసుకొని నా వెంబడి వస్తానని చెప్పినాడు. సరే అన్నాము, ఇద్దరు పోయినాము. ఒక 25 రోజులుగా నడిచినాము, అయ్యప్ప దర్శనం చేసుకొని వచ్చినాము స్వామి. తర్వాత రాను రాను నలుగురు, 5 మంది, 10 మంది, 20 మంది అట్లా ప్రతి సంవత్సరం ఇంక్రీజ్ అవుతూ ఈ సంవత్సరము దగ్గర దగ్గర 100 మంది అయినారు స్వామి. 100 మందితో శబరిమల యాత్ర చేస్తున్నాం స్వామి. స్వాములకు సాధ్యమైనంత వరకు ఏ కష్టము నష్టము ఇబ్బంది కలగకూడదనేసి అన్ని ఏర్పాట్లు చేసుకొని నా వెంబడి వస్తారు కాబట్టి నా బిడ్డలతో సమానం అనేసి నేను భావించి అందరినీ సంతోషంగా ఉండేట్లుగా ఏర్పాటు చేసుకుంటూ వెహికల్స్ అరేంజ్ చేసి, వంట మనుషులు అరేంజ్ చేసి, అన్ని సరుకులు ఏమన్నా కావాలంటే డబ్బులంతా అరేంజ్ చేసుకొని మెల్లిగా నడుచుకుంటూ అయ్యప్ప దర్శనానికి వెళ్తున్నాం స్వామి. ఇప్పుడు ఫస్ట్లో ఒక నెల అయింది, ఇప్పుడు 18 డేస్లో మేము శబరిమల చేరుకుంటాం స్వామి. 14వ తేదీ బయలుదేరి madanapalle లో 31వ తేదీ వచ్చి శబరిమల సన్నిధానంలో ఉంటాం స్వామి. సన్నిధానంలో 31వ తేదీ దర్శనం అయిన తర్వాత 1వ తేదీ బయలుదేరి ఇండ్లకు వచ్చేస్తాం స్వామి. ఇది మా ప్రోగ్రాము. స్వామి శరణమయ్యప్ప.
ప్రజలకు ఇబ్బందులు కలగకుండా రిజిస్ట్రేషన్ సేవలు అందించాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశించారు. నేడు madanapalle పట్టణంలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని ఎమ్మెల్యే ఆకస్మికంగా తనిఖీ చేశారు. రిజిస్ట్రేషన్లు ఆలస్యం అవుతున్నాయని ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ఆయన వెంటనే స్పందించి కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సబ్ రిజిస్ట్రార్తో మాట్లాడుతూ రిజిస్ట్రేషన్ ఆలస్యం అవుతుందని ప్రజలు తన దృష్టికి తీసుకురావడం జరిగిందన్నారు. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా రిజిస్ట్రేషన్ సేవలు అందించాలని కోరారు.
ఆఫీస్లో మనుషులకి ఏదో నిన్నంతా చాలా కష్టమైందట.
4 గంటలకి డిఆర్ మీటింగ్
కరెక్టే మంది తీసుకురమ్మంటా ఉన్నారట, ఎందుకు?
ప్లాట్ నెంబర్ సార్ 1930 రికార్డు అనేది పెట్టినారు. అది రెవెన్యూ రికార్డు లేదు సార్. 5 అనే సబ్ డివిజన్
ఏది
వాళ్ళు సిటిఎంలో 5 సబ్ డివిజన్ వేస్తారు సార్. అది రెవెన్యూ
అంటే కదా ఇప్పుడు మనుషులు నిన్న దాదాపు
అది అప్రూవల్ లేదు, కన్వర్షన్ లేదు, రెవెన్యూ రికార్డు లేదు సార్.
ఇప్పుడు వీళ్ళకు ఎప్పుడెప్పుడు వాళ్ళ టైమింగ్ ఇవ్వరా? ఈరోజు ఎన్ని?
లేదా వచ్చిన చేస్తాను సార్. ఈ రోజు నుంచి మార్కెట్ అనేది జరుగుతుందని నేను మీటింగ్ పెట్టింటే దాన్ని పోయినాను.
నిన్న చాలా కష్టపడినారంట మనుషులంతా, చాలా లేట్ అయినా.
సార్ వాళ్ళవే సార్, వాళ్ళు మనకేం చెప్పలేదు సార్. నేరుగా వచ్చి చలాన్ తీసుకొస్తే అది రెవెన్యూ రికార్డు అండి మేము అది మొత్తం రెవెన్యూ రికార్డు తీసుకొస్తే నేను పంచాయతీలో కట్టేసి ఇంటింటికి కడితే మనం చేస్తామని చెప్తే దానికోసం వచ్చాము.
చూడండి, కంప్లైంట్స్ చాలా ఉన్నాయి. మీరు ఎట్లా స్ట్రీమ్ లైన్ చేస్తారో నాకు తెలీదు. మీరు ఉన్న వాళ్ళకి మిగతా వాళ్ళకి పిలిపించి మనుషులు కష్టపెట్టకూడదు.
లేదు సార్,
వచ్చిన డాక్యుమెంట్ పరంగా ఇమీడియట్గా చేస్తా రావాలా. ఏమి ఒకవేళ ఏదైనా డాక్యుమెంట్ పరంగా రెవెన్యూ క్లియరెన్స్ కానీ లేకపోతే దానికి ఒక ఎండార్స్మెంట్ ఇవ్వాలి.
ఇచ్చేస్తాను.
లేదంటే పెండింగ్ పెట్టుకునే పని మాత్రం చేయకూడదు ఏది కూడా.
లేదు సార్, ఇచ్చేస్తాను సార్ వాళ్ళకి. నేను చాలా చాలా మందికి ఎండార్స్మెంట్ కూడా ఇచ్చేస్తాను సార్.
మీ మధ్యలో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్స్ ఉండకూడదు. మీరు ఒక రిసెప్షనిస్ట్ పెట్టాలి. వాళ్ళే ఇక్కడ స్పాట్ ఉన్నారా, స్క్రూటినీ చేస్తారా, డాక్యుమెంట్ అంతా ఎవరు చేస్తారు
ఉన్నారు మా స్టాఫ్, నేను అంతా చేసుకుంటున్నాను.
చూడాలా. చూసి మనుషులకి డిలే చేయకుండా యథావిధిగా వచ్చిందే చేయాలి. మళ్ళీ నాకు కంప్లైంట్ రాకుండా చేయాలి, మీదే బాధ్యత. సోమవారం ఉండి అది రేపటి నుంచి రిజిస్ట్రేషన్స్ వాల్యూ ఏదో పెరుగుతుందని తెలిసిన తర్వాత చాలామంది రిజిస్ట్రేషన్స్ నిన్న ఈరోజు పెట్టుకోవడం జరిగింది. దాన్ని పనిచేస్తున్న భాగంగా ఏదో సమస్యలు వచ్చినాయని చెప్పి చాలామంది నాకు ఫోన్ చేయడం జరిగింది. అదే తెల్లారి నుంచి బిజీ ఉన్నందువలన ఇప్పుడు తక్షణం సబ్ రిజిస్టర్ ఆఫీస్ అటెండ్ చేశాము. సబ్ రిజిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, ప్రజలకు ఎవరు కూడా అసౌకర్యం లేకుండా ఆఫీస్ నడవాలా, మధ్యవర్తులు ఎవరు లేకుండా ప్రజలకు సౌకర్యంగా ఉన్న వాళ్ళ డాక్యుమెంట్ ప్రకారం, వాళ్ళకున్న హక్కుల ప్రకారం వాళ్ళ వాళ్ళ డాక్యుమెంట్లు సకాలంలో రిజిస్టర్ చేసేవాళ్ళ, ఏ ఒక్కరికి కష్టం కలగకూడదు, తప్పకుండా బాధ్యత తీసుకోవాలని చెప్పింది సబ్ రిజిస్టర్ గారికి చెప్పడం జరిగింది. సబ్ రిజిస్టర్ గారు కూడా తప్పకుండా నేను చూస్తాను సార్ చెప్పారు. ఒకటి ఏమంటే ప్రజా సౌకర్యం కోసం రిజిస్ట్రేషన్ ఆఫీసు పూర్తి స్థాయిగా అది సకాలంలో ప్రజలకు సద్వినియోగం అయ్యేటట్టుగా చూడాలా. ఏ మాత్రం దీంట్లో ఎక్కువ రేట్ ఆఫ్ ఇవి అవి డబ్బులు కానీ మిస్యూజ్ కానీ జరగకూడదు. ఆఫీస్ అనేది సిస్టమ్గా ఉండాలా, ప్రజలకు అందుబాటులో ఉండాలి. సబ్ రిజిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా నేను తప్పకుండా దానిపైన చర్యలు తీసుకుంటాను, సకాలంలో ప్రజలకు మంచి పరిపాలన ఇస్తానని చెప్పి మాటిచ్చారు.
జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడె గ్రామంలో వెలసిన శ్రీ మధ్య ఆంజనేయ స్వామిని ప్రముఖ సినీ దర్శకుడు వంశీ దర్శించుకున్నారు. స్వామివారి దర్శనం కోసం కుటుంబ సమేతంగా ఆయన మంగళవారం మధ్య క్షేత్రానికి చేరుకున్నారు. తొలుత ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేశారు. అనంతరం ఆయనకు ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. అర్చకులు విశిష్ట పూజలు జరిపారు. తదనంతరం అర్చకులు వేద ఆశీర్వచనం పలకగా స్వామివారి చిత్రపటాన్ని, ప్రసాదాన్ని ఆలయ పర్యవేక్షణాధికారి జవాది కృష్ణ అందజేశారు. ఈ సందర్భంగా దర్శకుడు వంశీ మీడియాతో మాట్లాడుతూ మధ్య ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం తనకెంతో సంతోషంగా ఉందన్నారు. స్వామివారి దర్శనానికి ఆలయ అధికారులు, అర్చకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారని ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు.
విష్ణుదాత్మజం వాడరహితముఖ్యం శ్రీరామదూతం నరసాం నమామి. రాజం మదనీకృత రామాయణ మహామళ రత్నం ముందనిలాత్మజం అచ్యుతాయ మంగళం ఆనందం కర్పూర నీరాజనం దర్శయామి. సర్వం జయతి.
హనుమతే నిత్యశ్రీరస్తు విద్యమంగళాని భవంతు. దాసోహం అహర్నిశం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. రైతులు దరఖాస్తు చేసుకున్న వెంటనే రెవెన్యూ అధికారులు వారి సమస్యలను వెంటనే పరిష్కరించండి. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశం. madanapalle రూరల్ మండలం బీకేపల్లె నందు జరిగిన రెవెన్యూ సదస్సులో పాల్గొని ప్రసంగించిన ఎమ్మెల్యే. ఆలయాల పరిరక్షణకు దేవాలయాలను ప్రభుత్వం కబంధ హస్తాల నుండి విముక్తి చేయడానికి చేపట్టిన హైందవ శంఖారావ మహాసభను జయప్రదం చేయండి. ఆర్ఎస్ఎస్ రాష్ట్ర సహా కుటుంబ ప్రబోధక్ ప్రభాకర్ రాజు పిలుపు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.